ఇక తర్వాతది దేవతలకి నివేదన చేయటానికి ఏదైనా ఒక పదార్థం కావాలి. ఏం నివేదన చేస్తారు మీరు? అయితే పటికి బెల్లం ముక్కలు, ఖర్జూర పండ్లు, అది కాదు అరటి పండ్లు, ఇవి ఏవైనా సరే మీరు నివేదన చేయొచ్చు. ముందు ఇక్కడ ఈ దేవతకి నివేదన చేయటానికి అంటే గురువు, గణపతి వీళ్ళిద్దరికీ కూడా నివేదన చేయటానికి పటికి బెల్లం ముక్కలు కావాలి. అలాగే హోమగుండంలో గణపతి, ఆ సిద్ధి గణపతిని ఆవాహన చేసినప్పుడు ఆయనకి నివేదన చేయటానికి మళ్ళీ ఖర్జూర పండు కావాలి. దేవతని ఆవాహన చేసినప్పుడు దేవతకి నివేదన చేయడానికి కూడా ఏదైనా ఒక పదార్థం కావాలి. ఇక్కడ ఇవి కావాలి. అలాగే కలశం పెట్టాం మనం, కలశ దేవతకి పూజ చేసాం. ఆ పూజ చేసినప్పుడు ఆ కలశ దేవతకి నివేదన పెట్టడానికి ఆవిడకి అక్కడ కొబ్బరికాయ కొట్టాలి, అంటే దానికోసం కొబ్బరికాయ కావాలి నివేదన. అలాగే మీరు ఏదైనా ఒక పదార్థం ఏదైనా ఇంట్లో మీరు గారెలు కానీ పులిహోర కానీ ఇట్లాంటివి చేయించుకొచ్చినట్లయితే దాన్ని కూడా అక్కడ మనం దేవతకి నివేదనగా సమర్పించవచ్చు. ఇలా మనం నివేదన పెట్టడానికి కొన్ని పదార్థాలు కావాలి. అలాగే ఇక కలశ పాత్ర, ఇక్కడ మనకి రెండు రకాలైనటువంటి పాత్రలు కావాలి. కలశ పాత్ర, ఆచమన పాత్ర. ఆచమనం చేయటానికి ఒక పాత్ర కావాలి. ఆ పాత్ర కేవలము ఆచమనానికే ఉపయోగిస్తారు. రెండోది కలశ పాత్ర. అంటే ఈ కలశ పాత్రకి నాలుగు వైపులా గంధము కుంకుమ పెట్టి చూడండి, ఆ కలశం మీద చేయబెట్టి అసలు పూర్ణమాసం అది ఆ కలశ ఏ సుధావతి ఏ పవిత్ర ఏ పరిస్థితి అని ఇక్కడ మంత్రం చెబుతాం మనం. అలా చెప్పేది అది కలశ పాత్ర. అంటే ఇక్కడ ఈ కలశ పాత్ర, ఆచమన పాత్ర రెండు విడివిడిగా కావాలి. ఎందుకండి? కలశ పాత్రలోంచి ఆచమనం కూడా చేసేయచ్చు కదా, చేయకూడదు. కలశ పాత్రలోంచి ఆచమనం ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఒకవేళ నువ్వు అందులోంచి ఆచమనం చేస్తే అన్ని డింగిలైపోతాయి. అందుకని వాటిని ముట్టుకోకూడదు నువ్వు. కలశ పాత్ర విడిగా ఉండాలి. అది అంటే ఆ కలశంలో ఉన్నటువంటి జలం పవిత్రమైన జలం అవుతుంది. అక్కడ చెప్తాం కదా, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటే అన్ని నదుల యొక్క జలాన్ని కూడా తీసుకొచ్చి అందులో ఆవాహన చేస్తూ ఉన్నాం మనం. ఇది మన కలశ పాత్ర ఇక్కడ కావాలి. దాంతోపాటు మనకి ఇక్కడ ఆచమన పాత్ర అనేది కూడా కావాలి అని చెప్పుకున్నాం కదా. ఈ రెండు. మరి ఈ రెండు ఏ పాత్రలు కావాలండి? కలశ పాత్ర, ఆచమన పాత్ర అంటే ఇవి సామాన్యంగా కలశ పాత్ర అనేది కంచు పాత్ర కానీ లేదా రాగిది కానీ మనం పెట్టుకోవాలి. ఇత్తడిది పెట్టుకోకూడదా అండి? పెట్టుకోవచ్చు, ఇత్తడిది పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. లేదా వెండిది పెట్టుకోండి. స్టీల్ పాత్ర మాత్రం పెట్టకండి, స్టీల్ అస్సలు వాడద్దు. ఇక ఆచమన పాత్ర. ఈ ఆచమన పాత్ర అంటే దీనికోసం ప్రత్యేకంగా పాత్రలు ఉన్నాయి ఆచమనం చేయటానికి. ఆచమన పాత్రలు ప్రత్యేకంగా మనకి బయట దొరుకుతాయి. ఇక్కడ ఈ పక్కన చూడు, ఆచమన పాత్ర అంటే జారీ చెంబు అని అంటారు చూడండి, ఆ ప్లేట్లో ఉన్నాయి చూడు, జారీ చెంబు అని అంటారు. ఆ జారీ చెంబు దాన్ని మనం తీసుకొస్తాం చూడండి ఇక్కడ. ఇదిగో ఇది మనకి ఆచమన పాత్ర అంటే. ఇటువంటిది ఆచమన పాత్ర అయితే మనకు వీలు ఎక్కువ అన్నమాట. ఏమి లేదు, ఇందులో నుంచి మనం ఇట్లా పట్టుకుని ఈ నీళ్లు ఇలా చేతిలో పోసుకోవటానికి మనకు వీలవుతుంది. ఇందులో నుంచి మనం నీళ్లు చేతిలో పోసేసుకుని మనం ఆచమనం చేయటానికి వీలవుతుంది. ఇప్పుడు ఈ పాత్ర అంటే ఇది నాకు చాలా ప్రియమైనటువంటి పాత్ర. ఎప్పుడో 190 సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి పాత్ర ఇది, కంచుతో తయారు చేసినటువంటిది. ఎప్పుడో మా వాళ్ళ పూర్వీకులు దాన్ని ఇంట్లో వాడుకున్నటువంటి పాత్ర అది. ఇక కలశ పాత్ర అంటే ఇదిగో ఇది ఇలాంటివి. ఇది కలశ పాత్ర. ఇది మనం కంచుతో తయారు చేసినటువంటిదే, ఇది కూడా కంచు పాత్ర. ఇటువంటి కలశ పాత్రలుగా పెట్టుకుంటాం మనం. దీంట్లో ఈ పాత్రలో ఉండేవంటి ఈ చిన్న స్పూను, దీన్నే మనం ఉద్ధరిణే అని అంటాం. ప్రతి పూజకి కూడా ఎక్కడ కూర్చున్నాం మనకి కలశ పాత్ర ఈ ఉద్ధరణే ఉంటాయి. దీన్నే కలశ పాత్రనే పంచపాత్ర అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇక ఈ రెండు మనకి తప్పనిసరిగా కావాలి. ఆ తర్వాత అవి పెద్దవి కావాలండి, పెద్ద ఒక్కర్లేదు, అవి చిన్నవి ఈ సైజులో ఉంటే సరిపోతాయి. ఇక అక్షతలు, దేవతను ఆవాహన చేయటానికి, దేవతని పూజ చేయటానికి అక్షతలు కావాలి. ఈ అక్షతలు ఎరుపు రంగుతో కానీ పసుపు అంటే ఎరుపు కుంకుమతో కానీ పసుపుతో కానీ ఎలా అయినా తయారు చేస్తూ ఉంటారు. సామాన్యంగా అక్షతలని పసుపుతో తయారు చేసిన అక్షతలే మనం చూస్తూ ఉంటాం. కానీ శాక్తేయంలోకి వచ్చేప్పటికీ అంటే అమ్మవారి పూజకి ఎరుపు రంగు అక్షతలు మాత్రమే వాడాలి. కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. అక్షతలు అంటే మనం చేసే హోమాన్ని బట్టి ఆ అక్షతలు ఎరుప, తెలుప, నలుప, ఎరుప, తెలుప, పసుప. పసుపు రంగు ఏమో మామూలుగాను, శాక్తేయమైతే ఎరుపు రంగు, అదే రుద్రహోమం లాంటివి అయినట్లయితే తెలుపు అక్షతలు అక్కడ వాడటం జరుగుతుంది.